Road transport worker federation ఆధ్వర్యంలో హైదరాబాద్ సౌత్ కమిటీ సమావేశం నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ సౌత్ జిల్లా ట్రాన్స్పోర్ట్ కార్యదర్శి కోటిరెడ్డి మాట్లాడుతూ, గ్రేటర్ హైదరాబాద్లో నలభై వేల ఆటోలు రిలీజ్ కావడం జరిగింది. ఈ ఆటోలకు పర్మనెంట్లు మంజూరు చేస్తూ ప్రభుత్వం నిర్ణయించింది. కానీ ఫైనాన్స్ వాళ్ళు, ఆర్టీఓ వాళ్ళు ఆటో డ్రైవర్లకు చేస్తున్న మోసాలను పసిగడుతూ ట్రాన్స్పోర్ట్ రంగం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు ఆటో డ్రైవర్లకు ఆటోకు ఎంత రేటు నిర్ణయం అనేది ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయించలేదు. పెన్షనర్లు ఇప్పటివరకు ఆటో డ్రైవర్లను వేధిస్తూ ఉన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన రేటుకు లోన్తో పాటు ఆటో డ్రైవర్లకు అందించాలి. పెన్షనర్లు ఇష్టానుసారంగా రేట్లు పెంచుతున్నారు. ఆటో డ్రైవర్లను ఇబ్బందికి గురిచేస్తున్నారని ట్రాన్స్పోర్ట్ రంగం హైదరాబాద్ సౌత్ కమిటీ డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సబ్ జిల్లా సెక్రటరీ ఎల్ కోటిరెడ్డి, హైదరాబాద్ మండల సెక్రటరీ ఏ కృష్ణ, చార్మినార్ బద్రీపుర సెక్రటరీ యాకూబ్, బాబర్ ఖాన్, గోషామహల్ సెక్రటరీ బాబా, చంద్రంగుట్ట సెక్రటరీ రామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మార్గాలలో పనిచేస్తున్నారు. ఆ అవినీతి మార్గాలని మానుకోవాలని చెప్పి, నిజమైనటువంటి ఆటో డ్రైవర్లకి వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి C I T U All India Road Transport Workers ఫెడరేషన్గా demand.
ఆఫీసులల్లో నిజమైన డ్రైవర్ పోతే అప్రూవల్ చేయట్లేరు. షోరూమ్లలో ఏమో చిన్న చిన్న కారణాలు చూపించి వాటిని రిజెక్ట్ చేస్తున్నారు. వీటి వల్ల అయోమయంలో పడిపోతారు ఆటో డ్రైవర్లు. వీటి గురించి గవర్నమెంట్ తక్షణమే చర్య తీసుకొని ఆర్టీ అధికారులపైన, షోరూమ్ల పైన అసలు ఏందనేది నిజం బయట పెట్టాలి. ఇంకోటి, ఆటో రేట్లు ఎంత అనేది కూడా బయట పెట్టట్లేరు. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎంత అనేది కూడా చెప్పట్లేరు. అది కూడా పెండింగ్లో పెట్టారు. కాబట్టి ఆర్టీ అధికారులు కూడా నిజమైన డ్రైవర్లను గుర్తించి అప్రూవల్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఆటోలు తీసుకో.
సిఐటి ఆఫీస్ సౌత్ జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు తీసుకువస్తున్న నలభై ఐదు వేల ఆటోల పర్మిట్ వచ్చినాయి. గత పన్నెండు సంవత్సరాల నుంచి అసలు ఆటో పర్మిట్ ఇవ్వడం లేదు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ నరేంద్ర రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, నలభై ఐదు వేల ఆటోల పర్మిట్ ఇచ్చింది. కానీ ఈ పర్మిట్ వల్ల ఆటోలకు చాలా ముందు ఉన్న ఆటోలకే కారోబార్ అనేది లేదు. ఇప్పుడున్న ఆటోలు ఇది కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. అది కాకుండా ఫైనాన్స్ వాళ్ళు ఈ ఆటోలు తీసుకుంటున్నారు. కాబట్టి అట్లా కాకుండా గవర్నమెంటే బ్యాంకులు బ్యాంకుల ద్వారా వీళ్ళకు రుణాలు ఇచ్చి డ్రైవర్లను ఆదుకునే విధంగా ఉంటే ఉపయోగం. లేకపోతే ఈ ఆటో వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా.
Division transport committee C I T. ये जो ऑटो परमिट खोले अपने गवर्नमेंट की तरफ से रेवंत रेड्डी साहब, इसमें ड्राइविंग लाइसेंस में कोई एड्रेस गलत या नहीं तो आधार कार्ड में एड्रेस गलत, थोड़ी सी भी चूक में रिजेक्ट फाइल रिजेक्ट हो जा रहा। और उसके बाद जो सो चलो करप्शन करा ले रहे, थोड़ा बहुत सही हो जा रहा। होने करने के बाद तकरीबन जो है ना जब से आरटीसी बस फ्री हुआ, जब से ऑटो वालों की हालत बहुत बुरे है, बस से बदतर हालत हो गए। गाड़ी का फिटनेस नहीं करा सक रहे ऑटो का और माशी हालत की वजह से, और जो है सो कई जनों के लाइसेंस एक्सपायर हो गए, तो उसकी फ़ीस जो है ना साल को जो है ना दो साल तीन साल का साल दो साल का भी अगर है तो साल को हज़ार रुपये बोल के है, दो साल के दो सौ दो हज़ार होते, थोड़ी मदद करना। और एक बात दूसरा जो सो साल को बारह हज़ार रुपये देते बोल के ऑटो वालों को अपने सीएम साहब की तरफ से, वो भी वादा पूरा नहीं हुआ। फिर ऊपर से जो है सो अभी ये ऑटो वालों को परेशानी ये आ गई, किसी का लाइसेंस रिन्यूअल नहीं है तो उन्हें ज़िंदगी में ऑटो नहीं ले सकता। फिर जैसा कि स्कीम ये चौदह साल तेरह साल के बाद ये स्कीम आई, ये स्कीम से फ़ायदा उठाएंगे तो उसका लाइसेंस रिन्यूअल नहीं है। अब वो।
रिक्वेस्ट कर रहा हूँ, जितने यहाँ पे डिस्ट्रिक्ट के गाड़ियाँ आ रहे हैं, तेलंगाना के गाड़ियों को छोड़ के सभी आंध्र के भी गाड़ियाँ आ रही हैं, कर्नाटक के भी गाड़ियाँ यहाँ पे चल रहे हैं और गवर्नमेंट और पुलिस वाले इसको बिल्कुल ही नज़रअंदाज करके सिर्फ चालानों के ऊपर तवज्जो दे रहे हैं। हम गवर्नमेंट से बोल रहे हैं कि एक महीने के अंदर डिस्ट्रिक्ट के गाड़ियाँ पूरे अवार्ड कर देना, नहीं तो यूनियन की तरफ से एक बड़ा एहतजाज करेंगे या डिस्ट्रिक्ट के गाड़ियों को नुकसान पहुँचा देंगे या हुकूमत के ऊपर फाइट करेंगे। ये हम खास तौर पर डिस्ट्रिक्ट की कोई गाड़ी एक महीने के बाद हमारे को नज़र सिटी में नहीं आना चाहिए।